తెలుగు తల్లిని ఐసీయూలో వెంటిలేటర్పై ఉంచిన తెలుగు పాలకులకు, వారిని గెలిపిస్తూ భుజాలపై మోస్తున్న తెలుగు వీరులకు తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మ భాషను అంపశయ్యపైకి ఎక్కించిన తెలుగు పాలకులకు, సంస్కృతం చదువుకుంటే మార్కులు వస్తాయని చెబుతూ తెలుగు భాషను కూనీ చేస్తున్న మహానుభావులకు, ప్రభుత్వ తెలుగు ఆచార్యులుగా, అధ్యాపకులుగా, ఉపాధ్యాయులుగా స్థిరపడి మాతృభాష మృత భాషగా అవుతున్న మాకెందుకులే అని మిన్నకున్న నేటి తరం తెలుగు గురువులకు, తెలుగెందుకు, సంస్కృతం, ఉర్దూ, ఆంగ్లం నేర్చుకోమని ప్రబోధిస్తున్న మత గురువులకు, వేదికలపై తెలుగు మాట్లాడడమే నామూచిగా భావించే తెలుగు అగ్ర హీరోలకు, తెలుగు తల్లిని నిర్దాక్షిణ్యంగా ఉరి తీస్తున్న కార్పొరేట్ విద్యా సంస్థల అధినేతలకు, మమ్మీ డాడీ అని పిలవకపోతే పిల్లల చెంపలు పగలుగొడుతున్న తల్లిదండ్రులకు, తెలుగు చదవడం రాయడం రాకుండానే పరీక్షలు ఉత్తీర్ణత సాధిస్తున్న భావి భారత తెలుగు విద్యార్థులకు, స్థానిక శాసనసభల్లో తెలుగులో మాట్లాడని శాసన సభ్యులకు, తెలుగు మాధ్యమం వద్దు అంటూ రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్న తల్లిదండ్రులకు, స్కూల్లో తెలుగులో మాట్లాడితే అది పెద్ద తప్పిదంగా భావిస్తూ దండిస్తున్న, అపరాధ రుసుము వసూలు చేస్తున్న విద్యా సంస్థలకు, దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తమ మాతృభాషను తామే మట్టి కరిపిస్తున్న తెలుగు వీరులకు తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. అంటే మనము సార్ ఇంతకుముందు చెప్పినట్టుగా తమిళనాడులో వాళ్ళు వాళ్ళ యొక్క భాషను ఎంతో గొప్పగా ప్రేమిస్తారన్నమాట. తమిళ్లో మాట్లాడడం అనేటటువంటి గర్వంగా ఫీల్ అవుతారు. మనం తెలుగులో మాట్లాడితే, "అరే, వీడికి ఇంగ్లీష్ రాదు కాబట్టి తెలుగులో మాట్లాడుతున్నాడు" అనుకుంటారు. వీడికి హిందీ రాదు కాబట్టి తెలుగులో మాట్లాడుతున్నారు అనుకుంటారు. అదే నామోషిగా ఫీల్ అయిపోతున్నామన్నమాట ఈరోజు. తెలుగు అంటే నామోషి కాదు, అది మన యొక్క వ్యక్తిత్వం, మన యొక్క మాతృభాష, మన తల్లి భాష. మనం పుట్టగానే కడుపులో నుంచి బయటపడగానే మనం నేర్చుకున్నటువంటి మొదటి భాష. సో దాన్ని ఎప్పటికీ, నువ్వు ఎక్కడికన్నా వెళ్ళు, wherever you go, నువ్వు ఏ రాష్ట్రంకి వెళ్తేనేమో మేబీ హిందీ ఉపయోగపడచ్చు, ఇంకో రాష్ట్రంకి వెళ్తే ఇంకొకటి ఉపయోగపడచ్చు, వేరే దేశం వెళ్తే ఇంగ్లీష్ ఉపయోగపడచ్చు. కానీ ఎక్కడైనా ఏ ప్లేస్లో ఉన్నా కూడా నీకు ఉపయోగపడేటటువంటి ఒకే ఒక భాష మన మాతృభాష, అందులో తెలుగు భాష. తెలుగులో ఉన్నటువంటి అక్షరాలు చాలా ఎక్కువ. అలాగే ఎంతటి ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఒక పాటలు కానీ, ఏ పద్యాలు కానీ, కవితలు కానీ ఎన్నో నేర్చుకోవచ్చు అన్నమాట. మేము ఈరోజు ఇప్పటికీ కూడా కొంచెం తెలుగులో స్పష్టంగా రాయగలుగుతున్నాము, చదవగలుగుతున్నాము అంటే మాకు ఒకప్పుడు చెప్పినటువంటి గురువులే కారణం. తెలుగుని ఇప్పటికీ కూడా ఒక డిక్టేషన్ అనేటటువంటి, డిక్టేషన్ అంటే సారు మాట్లాడుతూ ఉంటే, చెప్తా ఉంటే దాని గురించి అంటే చూడకుండా రాయగలుగుతున్నా, ఇప్పటికీ రాయగలుగుతున్నామంటే మాకు తెలుగు చెప్పినటువంటి గురువులు అన్నమాట. సో కానీ ఇప్పుడు ఏమైపోయింది, అటు చూడకుండా ఏం లేదు అది. కాబట్టి కొంచెం అంత మనం ఇప్పటికైనా తెలుగు పైన, మనకి ఇప్పుడు తెలుగు మాట్లాడమంటే ఎట్లయిపోతుంది, తెలుగు అయితే మాట్లాడి ఇడిసబెట్టు, రాయడం అయితే అసలే రాదు ఇక ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్కి. అట్లీస్ట్ అది నేర్చుకునాలా తప్పకుండా. సో ఈ రోజు వరకు మాకు ఇంత తెలుగు ఉన్నది అని అంటే ఆ తెలుగు గురువులే కారణం. ఇప్పుడు ఒకసారి ఆ తెలుగు గురువులను మేము స్మరించుకుంటున్నాం ప్రతిసారి తెలుగు దినోత్సవము. కానీ మనం తెలుగుని మర్చిపోవద్దు. ఏ భాష నేర్చుకున్నా, ఏ లాంగ్వేజ్ నేర్చుకున్నా కానీ తెలుగు అనేటటువంటిది చాలా గొప్ప భాష. అది దాంట్లో మాట్లాడడానికి మనకు వీలైనప్పుడల్లా తెలుగులో మాట్లాడడానికి మనం ప్రయత్నించాలా. నీకు అవసరం ఉన్నప్పుడు ఇంగ్లీష్ మాట్లాడు, అవసరం ఉన్నప్పుడు హిందీ మాట్లాడు, బట్ మీ ఇంట్లో అట్లీస్ట్ తెలుగు మాట్లాడడానికి ప్రయత్నించండి. గొప్పగా తెలుగుని గొప్ప పొజిషన్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనదే. ఈ భావి భారత పౌరులుగా ప్రతి ఒక్కరు తెలుగులో మాట్లాడండి, మాట్లాడడానికి ప్రయత్నించండి. ఇంగ్లీష్ అనేది ఓకే, not an issue. 26 అక్షరాలు ఉన్నటువంటి లాంగ్వేజ్ని మాట్లాడడం పెద్ద విషయం ఏం కాదు నేర్చుకుంటే. కానీ తెలుగు మాట్లాడడం, తెలుగులో మాట్లాడడం అనేది చాలా గొప్ప విషయం. మాట్లాడాలి, 100%గా మాట్లాడుతూ ఉంటే మీకు అట్లీస్ట్ మీ జనరేషన్ కన్నా నెక్స్ట్ జనరేషన్కు మీరు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. సో మేము ఈ తెలుగులో, మేమందరం తెలుగు మీడియం స్టూడెంట్ నుంచి, బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి, ఇక్కడ కూర్చున్న మ్యాక్సిమం మెంబర్స్ అందరం తెలుగు మీడియంలో చదివినటువంటి వాళ్ళమే. అటు తెలుగుని, ఇటు హిందీని, ఇటు ఇంగ్లీష్ని మేనేజ్ చేసుకుంటూ వచ్చాం. మీరు ఇప్పుడున్న జనరేషన్ ఏమవుతున్నది అని అంటే ఇంగ్లీష్ మీడియం పేరుకి ఇంగ్లీష్ మీడియం చదివినాం కానీ అటు తెలుగు రాదు, ఇటు ఇంగ్లీష్ రాదు, ఇటు హిందీ రాదు, మూడిట్లో ఏ లాంగ్వేజ్ రాదనమాట. ఎంతమందికి తెలుగులో ఉన్నటువంటి బోర్డు, బస్ బోర్డు చదవస్తుంది చెప్పు, బస్ బోర్డు పేరు? Not more than 20%. అది రాదు, నేను చెప్తున్నా. అది అనుకుంటున్నారు మీరు, వస్తున్నది అనుకుంటున్నారు కానీ అది రాదు అది. అవునా? పేపర్ అయితే రాని, పేపర్ చదవస్తుందా? ఎంతమందికి న్యూస్ పేపర్, తెలుగు పేపర్ చదవస్తుంది? బొమ్మలు చూసి ఏర్పాటు చేస్తారు, ఇది ఇదే క్రికెట్ ఇదే అని అంతే. అవునా? చాలా మందికి రాదు అది తెలుగు.
ఎక్కడ ఒత్తులు పలకాలి,
ఎక్కడ ఏది పలకాలి, అది ఇంపార్టెంట్ అన్నమాట. అవునా? సో అలా చదవాలి. ఇప్పుడు మేము అది ఎంత చదవగలుగుతున్నామంటే మాకు అప్పుడు చదువు చెప్పినటువంటి గురువులే కారణం అన్నమాట. సో పద్యాలు కానీ, ఇప్పుడు ఒక పద్యం పాడమంటే ఒక్కడికి ఒక పద్యం రాదు. మళ్ళా పద్యం అనేటువంటి అది సుమతి శతకం కానీ, భాస్కర శతకం కానీ, దాశరథి శతకం కానీ, వేమన శతకం కానీ, శతకాలంటేనే తెలివై అనమాట మనకు అప్పుడు. సో కాబట్టి అట్లీస్ట్ మినిమం తెలుసుకునాలా మనకు ఉంటుందన్నమాట. తెలుగులో 10వ తరగతిలో ఒక పద్యం ఉంటుంది. అటజని కాంచె భూమిసురుడంబర చుంబి శరస్సరిజ్జరీ పటల ముహుర్ముహుర్లుట దభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ ఘటక చరత్క కరేను కంపిత సాలము శీతశైలమున్. అవునా? ఇలాంటి పద్యాలు అనేటటువంటిది మనము నేర్చుకునాలా, అది కంఠస్థంగా ఉండాలా. ఇట్లాంటి పద్యాలు మనకు అది ఇక పద్యం అనేది ఎప్పుడున్నదో కూడా మనకు తెలియదు అనమాట. మేము ఎప్పుడో 10వ తరగతి అంటే 25 ఏళ్ళ క్రితం నేర్చుకున్నది ఇది.